హాయ్ అండి, welcome to nagamanireddy's world. మనం ఎప్పుడు చేసుకునే హెల్తీ రెసిపీ లాగానే ఈరోజు కూడా ఆరోగ్యకరమైనటువంటి దోశ చేసుకుందాం. అది జనరల్గా అందరూ బియ్యంతో, జొన్నలతోటి, ఇప్పుడు అన్ని మిల్లెట్స్ తోటి చేస్తున్నారు. అవి కాకుండా ఇంకా హెల్తీ అయినటువంటి బార్లీతో చేశారండి. ఈ బార్లీలో మనకి కావాల్సినటువంటి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది, ఇనుము ఉంటుంది. ఇన్ని ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఈ బార్లీని వాడుకుంటూనే ఉంటాము. ఎండాకాలం వచ్చినప్పుడు కొంచెం వేడి చేసిందని, బార్లీ నీళ్ళు నీరసంగా ఉందని, ఇలా కిడ్నీకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా వాడుతూ ఉంటాం కదా. ఇవాళ నేనేం చేశానో చూడండి. దాన్ని చూసేవి బార్లీ గింజలతోటి చిల్లా, అలాగే బార్లీ దోశ. మనం జనరల్గా బార్లీ అనగానే ఎండాకాలంలో చలవ కోసమని బార్లీ వాటర్ తాగుతూ ఉంటాం. ఏదన్నా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మూత్రపిండాల ఇబ్బందులు ఏమన్నా వచ్చినా కూడా చక్కగా బార్లీ తాగితే ఫ్రీ అవుతుంది అనుకుంటాం. అంతకన్నా చక్కగా ఇలా బార్లీ దోశలాగా, ఇడ్లీలాగా, చిల్లాలాగా, లేదంటే చక్కగా కిచిడి చేసుకోవచ్చు, అన్నీ ఉపయోగించుకోవచ్చు అండి ఈ బార్లీని. ఎంత చక్కగా మనం ఇలాగే ఈరోజు నేను మృదువుగా ఉన్నటువంటి చూడండి బార్లీ దోశలు ఎంత మెత్తగా వచ్చినాయో, అలాగే చిల్లా కూడా చేసేసాను. ఎలా చేసాను చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా చిల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. ఇక ఎలా చేసామో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ముందుగా దోశ వేసేసుకుంటున్నాను. దానికి ఎలా ప్రిపేర్ చేశాను పిండిని చూడండి. ఆరోగ్యకరమైనటువంటి బార్లీ తోటి దోశ చేసుకుందామండి. ఈ బార్లీ గింజలు జనరల్గా మనం వేడి తగ్గడం కోసమని జావ కాసుకొని తాగుతూ ఉంటాం సమ్మర్ సీజన్లో. ఎప్పుడైనా సరే శరీరంలో ఒళ్ళింట్లో వేడి ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు అలా చక్కగా ఈ దోశ తయారు చేసేసుకొని తినచ్చండి. వేడి తగ్గించి చలవ చేస్తుంది. పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి గట్ హెల్త్కి మంచిది. షుగర్ పేషెంట్లకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా ఈ బార్లీ గింజలు చాలా మేలు చేస్తాయి. బార్లీతో పాటుగా నేను ఒక కప్పు బార్లీ తీసుకుంటే అరకప్పు మినప్పప్పు, ఒక స్పూను మెంతులు, ఒక అరకప్పు అటుకులు తీసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఈ బార్లీ గింజలు కొంచెం గట్టి గింజ కాబట్టి ఐదారు గంటలు నానాలండి. అది నానిన తర్వాతే మనం పిండి వేసేసుకోవాలి. చూడండి చక్కగా బార్లీ గింజలు, మెంతులు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు వేస్తున్నా, పొట్టుతో సహా రుబ్బుకుంటాం అన్నమాట మనం. ఇవన్నీ ఒక ఐదారు గంటలు నానేసేసే నానబెట్టేసుకోవాలి దోశలకి. ఇవి బాగా శుభ్రంగా కడిగేసేసి నానబెట్టేసేసుకుందాం. చూడండి ఎంత బాగా నానితే దోశ కూడా మెత్తగా అంత బాగా వస్తాయండి. దీంతో చిల్లా చేసుకోవచ్చు మనం. ఈరోజు నేను ఐదారు గంటలు నానబెట్టిన తర్వాత మిక్సీలో వేస్తాను. ఇవి అటుకులు. అటుకులు మాత్రం ఒక అరగంట సేపు ముందు నానబెట్టుకుంటే చాలండి. ఇవి గంట సేపు ఐదారు గంటలు నానాలి కాబట్టి ఒక గంట ముందుగా నానబెట్టేసుకుంటాను అనమాట. ఇక ఐదు గంటలు అయిన తర్వాత పిండి మిక్సీలో వేసేసుకుందాం. ఒక గంట ముందు మనం ఇప్పటికి నాలుగు గంటలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక గంట ముందు అటుకులు కొంచెం మందపాటి అటుకులు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగేసేసి నానబెట్టేసుకుంటున్నాను. దోశ పిండిలో మృదువుగా వస్తుందండి దోశ అటుకుల వల్ల. ఇవన్నీ నీళ్లు పారబోసేసి శుభ్రంగా నానబెట్టేస్తాను. చక్కగా చూడండి, అన్నీ బాగా ఐదారు గంటలు నానబెట్టేసరికి ఈ పప్పు అలాగే ఈ బార్లీ మెంతులు అన్నీ బాగా నానాయి. ఇంకా ఇప్పుడు మిక్సీలో వేసేసి పిండి వేసేసుకుందాం. ఎప్పుడైనా సరేనండి, ఇది ఇన్స్టెంట్గా బాగుండదు. నైట్ వేసేసుకొని కొంచెం ఫార్మేట్ చేసేస్తేనే ఐదారు గంటలు ఫార్మేట్ చేశాకే బాగుంటాయి అన్నమాట. దీంతో పాటుగా మనం అటుకులు కూడా నానబెట్టుకున్నాం కదా ఒక గంట ముందు, అవి కూడా వేసేస్తున్నాను. మెత్తగా వేసేసుకుందాం. చక్కగా చూడండి, పిండి అంతా ఎత్తు మనం పొట్టుతో సహా వేసాం కాబట్టి కలర్ తక్కువగా వచ్చింది. దానికి తోడు మనకి బార్లీ అంటే కొంచెం కలర్ కూడా తక్కువ ఉంటాయండి, దానివల్ల కూడా వస్తుంది అలాగా. ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసేసుకుని దీన్ని మనం ఓవర్ నైట్ చక్కగా పులియబెట్టుకోవాలి. అది బాగా పులిస్తేనే టేస్టీగానే వస్తుంది. తర్వాత మనకి ప్రోబయాటిక్ కూడా బాగా పెరుగుతుంది అంటారు కదా. ఇక ఇలా మూత పెట్టేసేసి ఓవర్ నైట్ అలా ఉంచేసేసి నిద్ర లేచేసాక వేసేసుకోవటమే దోశలు. మామూలు బియ్యం పిండి మనం జొన్న పిండి వాటితో ఎలా మనం ఒక పూట పులియ పెడతామో ఈ బార్లీతో కూడా అంతే చేయాలండి. చూడండి, ఓవర్ నైట్ పెట్టేశాను. అయినా ఇది చలికాలం కదండి, తొందరగా పొంగదు. మనం ఓవర్ నైట్ నానబెట్టి పెట్టేసాం కాబట్టి ఈ మాత్రం పొంగింది. అది ఇంకో రెండు మూడు గంటలు ఉంటే ఇంకా పొంగిద్దండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ చాలు అనుకుంటే దీంతో దోశ వేసేసుకుందాం. కరకరలాడాలి అంటే కొంచెం చిక్కగానే వేసుకోవాలండి. ఇక పెనం పెట్టేసేసుకొని దోశ వేసేసుకుందాం. పెనం కాగానే చూడండి హోల్స్ ఎలా పడుతున్నాయో చక్కగా. అది మనకేంటంటే ఫార్మేట్ అవ్వడం వల్ల అండి ఇది చాలా మెత్తగా మృదువుగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ కొంచెం వేసుకుంటే చాలండి, మనకి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఉంటే కొంచెం బాగా ఎర్రగా కాలింది, తిరగతిప్పి వేసేసుకుందాం. రెండో వైపు తిప్పేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఎర్రగా వేగిందో. ఇక తీసేసుకుందాం. ఇలాగే ఇదే పిండితోటి మనం చిల్లా చేసుకుందామండి. చిల్లాకి ఏమేం కావాలి, ఎలా కలపాలో చూద్దాం. దీంతో ఇలా దోశ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇదే పిండిలో చిల్లా చేసేసుకుందాం. చక్కగా ఈ పిండిలోనే మనం ఆల్రెడీ నేను అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఇది కరివేపాకు, కొత్తిమీర, అల్లం తురుము, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ దీనిలో వేసేసుకొని చిల్లాగా వేసేసుకుందాం. ముందు నేను కొత్తిమీర వేస్తాను, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు పైనైనా చల్లుకోవచ్చండి, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని మనం చక్కగా కలిపేసేసుకుందాం. దీంతో చిల్లా వేసేసుకుందాం. చిల్లా అనగానే కొంచెం మందంగా వేసుకోవాలండి. బార్లీ చిల్లా చూడండి, ఇది కొంచెం మందంగా ఉడకాలి కాబట్టి మనం కొంచెం లిడ్డు పెట్టేసేసుకుందాం. దీనిపైన కొంచెం ఆయిల్ వేసేసుకొని, చుట్టూరు కొంచెం ఆయిల్ వేసేసుకొని చిల్లాని ఎంచక్కగా ఇలా ఉడికించేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం ఆ వేడికి లోపల పైన ఉడుకుతుంది, ఇక తీసేసుకోవచ్చు. చక్కగా ఒకవైపు సరిపోతుంది అనుకుంటే ఒకవైపు ఉంచుకోండి, లేకుంటే రెండో వైపు కూడా వేసుకోండి. బాగా ఎర్రగా కాలింది. రెండో వైపు కూడా కాల్ చేసుకొని తీసేసుకోండి. ఇలాగే మనకి చిల్లాలు కావాలంటే ఇంకొకటి వేసేసుకుందాం. ఇలా పల్చగా కూడా దోశలాగా వేసేసుకోవచ్చు అండి. మనము అన్ని తురుముకునే ఉన్నాం. క్యారెట్ క్యా ఇలాగా సన్నగా తురుముకున్నాను. ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. పల్చగా వేసుకున్న బాగానే వస్తుందండి. పల్చగా వేసామనుకోండి మూత పెట్టకపోయినా చక్కగా వేగుతుంది. కొంచెం మందం ఉన్నప్పుడే మనం దేనికైనా సరే ఊతప్పాలకైనా చిల్లాలకైనా మూత వేసి పెట్టుకోవాలి. అదండి మెత్తగా బార్లీ దోశ అలాగే బార్లీ చిల్లా రెడీ అయిపోయినాయి. చక్కగా మనకి ఏ చట్నీ కావాలంటే ఆ చట్నీతోటి సర్వ్ చేసేసుకోవటమేనండి.
నేనైతే పల్లీలు శనగపప్పుతోటి చట్నీ చేసేసాను. దీంతో చక్కగా తినేసేయచ్చు. మీకు ఇలాంటి హెల్తీ రెసిపీస్ కావాలి అంటే తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవ్వండి. Simple healthy recipes, weight loss recipes, నా స్కూల్లో విషయాలు అన్నీ సింపుల్ అన్నీ చెప్తూ ఉంటానండి. చూశారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వెయిట్ లాస్ వాళ్ళకైనా షుగర్ పేషెంట్లకైనా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. మనకి డైజెషన్ ప్రాబ్లం కానీ, అలాగే మలబద్ధకం లాంటివి కానీ, ఈ పీచు పదార్థ దీనిలో ఐరన్, కాల్షియం, గుడ్ ప్రోటీన్స్ అవన్నీ ఉంటాయండి బార్లీలో. ఇవన్నీ మనకు అందాలి అంటే తప్పనిసరిగా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. చూశారు కదండి ఎంత సింపుల్గా మనం హెల్తీ రెసిపీస్ చేసుకోవచ్చో. జనరల్గా మనం బరువు తగ్గాలి తగ్గాలి అనుకుంటా మనం తినే ఫుడ్లో జాగ్రత్తలు తీసుకోమండి. ఇలాంటి ఫుడ్ వల్ల మనకు వెయిట్ లాస్ అవుతుంది, పొట్ట కొంచెం ఫిల్లింగ్ అవుతుంది, తినట్లేదు మనం ఇలా డైట్ చేస్తున్నామనే భయం బాధ లేకుండా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా మన సరుకులతో పాటుగానే ఈ బార్లీ గింజలు కూడా తెచ్చుకొని దీంతో ఇలా వెరైటీ చేసుకోవచ్చు అవచ్చు. ఇదే కాదండి, బార్లీ కిచిడి కూడా చేస్తున్నాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.